ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం అధినాయకత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉంటారని ప్రొద్దుటూరు టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ జీవీ ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రవీణ్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ నేతలు విమర్శలు చేయడం సబబు కాదని ఆయన హితవు పలికారు. గత ప్రభుత్వ హయాంలో ప్రొద్దుటూరులో వైసీపీ నాయకులు అసాంఘిక కార్యకలాపాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారని ఆయన నియోజకవర్గంలో జరిగిన అన్ని అసాంఘిక కార్యక్రమాలకు బిగ్ బాస్ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు అని ఆరోపించారు.
బెదిరింపులకో దౌర్జన్యాలకో అన్నిటి దానికి ప్రొద్దుటూరును భ్రష్టు పట్టించి చీకటి రాజ్యానికి ఇప్పటికి కూడా లో లోపాయకారి రాజకీయాలు, చీకటి ఒప్పందాలకు బిగ్ బాస్ అయినటువంటి మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకంటే వయసులో పెద్దోడు, నాకంటే రెండు దఫాలు ఎమ్మెల్యేగా పనిచేసినాడు, గౌరవప్రదమైన వ్యక్తిగా ఉండాల్సిన వ్యక్తి ప్రెస్ మీట్లలో నన్ను ఉద్దేశించి ప్రవీణ్ అనేవాడు ఒక బఫూన్ అని మాట్లాడినాడు. రాచమల్లు శివప్రసాద్ గారికి చెప్తానా, ఒకసారి నా ఫేస్ సైడ్ చూడు, నువ్వు బఫూన్ అన్నా కూడా చిరునవ్వుతో నవ్వుతా, నువ్వు బఫూన్ అన్నా కూడా నేను నవ్వుతానే ఉండా, చిరునవ్వే నా మొహం మీద ఉంది. అంతకంటే ఎన్నో మాటలు నువ్వు నీ చెంచాలతో గత ఐదేళ్ళలో నువ్వు అనిపించినా కూడా ప్రొద్దుటూరు ప్రజల కోసం భరించినా, ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా, నువ్వు చేసే అవినీతి అక్రమాలు చీకటి ఒప్పందాలు అన్నీ బయట పెడతా, ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను భరిస్తాడా. నువ్వు బఫూన్ అన్నంత మాత్రాన నా నా చేతికి చిటికిన వేలుకుండే ఈ వెంట్రుక కూడా పోదు. డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించినది, డిఏడబ్ల్యూ కాలేజీ నిర్మాణం ఆ ప్రాంతంలో డిఏడబ్ల్యూ కాలేజీలో ఏదైతే పదకొండు ఎకరాలు అమ్మి ఆడ నిర్మాణాలు జరిగి ప్లాట్లు వేసినారో ఆ స్థలము నీ హయాంలో రిజిస్టర్లు అయినాయి, నీ హయాంలో చేతులు మారినాయి.